మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఒకవేళ ఈరోజు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, మరి యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకున్నట్లయితే, ఆయన యందు ఉన్నవారికి, యేసుక్రీస్తు నందు ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదండి. ఎందుకంటే జన్మతః కర్మతః మనము పాపము చేసిన వారము. మన తల్లి మనల్ని పాపములోనే గర్భము ధరించింది. కాబట్టి దేవుని యొక్క మహాకృప మన మీద ఉండి ఆయన ఈ భూమి మీదకి మనుష్య కుమారునిగా వచ్చి నీ నా పాపముల కోసము బలి అయిపోయినటువంటి ఆ దేవుని యొక్క మహాకృప మన మీద ఉంది. కాబట్టి ఆయన హృదయంలో, నీ హృదయంలో ఆయనకి చోటు ఇచ్చినట్లయితే నీకు ఇక ఏ శిక్షా విధి లేదు, పాప క్షమాపణ దొరుకుతుంది, నిత్య రాజ్యము నీకు సమీపిస్తుంది. కనుక ఈ యొక్క మరి దేవుణ్ణి నీవు సమీపించి ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనం చివరి భాగంలో చూద్దాము. చూడండి, నేను నీకు సహాయము చేయుచున్నాను. అంటే దేవుడే మనకి సహాయము చేసే దేవుడు. ఇప్పుడు సహాయము చేయటం అంటే ఏంటండి? సహాయము ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు ఒక బలమైనటువంటి రాయి ఉంది. ఆ బండరాతిని మనము నీ ఒక్కడవే ట్రై చేస్తున్నావు తీసివేయాలని, దాన్ని అది నీ వల్ల కావటం లేదు. అప్పుడేం చేస్తావు? ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుండు అంటుంది. అప్పుడు వారు వచ్చి నీకు సహాయం, నలుగురు కలిసినప్పుడు లేదా ఎవరన్నా నీకు సహాయం చేసినప్పుడు ఆ పెద్ద బండరాతిని తీసి పక్కన పడవేయగలరు. అదేవిధంగా నీ జీవితంలో ఏ బండరాయిలు ఉన్నాయో, నీ జీవితంలో ఏవి నీకు బరువైనవి ఉన్నాయో, నువ్వు మోయలేనివి ఏవైతే ఉన్నాయో అవి నీ నుంచి తొలగించడానికి, లేదా నీవు అవి పొందుకోవడానికి ఆ పనులు కావచ్చు, లేదా నీ జీవితంలో కొన్ని కార్యాలు కావచ్చు జరగడానికి దేవుని యొక్క సహాయం అనేది ఇంపార్టెంట్. మోషే ఇజ్రాయేల్ను ప్రజలు నడిపించడానికి, అయ్యా నా వల్ల అయితే కాదయ్యా, నేను చేయలేనయ్యా అన్నప్పుడు, నేను నీకు సహాయం చేస్తాను, వెళ్ళవయ్యా, నువ్వు ముందుండు, నేను వెనుకుండి మొత్తం నేను నడిపిస్తాను అని దేవుడు చెప్పినట్లు, స్టూడెంట్గా చదువులో వెనకబడిపోతూ నేను ఈ చదువు చదవలేను, ఇది నాకు భారం అయిపోతుంది అనుకుంటున్నావా? దేవుడు నీకు సహాయం చేస్తానంటున్నాడు. ఆధ్యాత్మికంగా మరి వెనుకబడిపోతున్నావా? దేవుడు నీకు సహాయం చేస్తానంటున్నాడు. కుటుంబాన్ని నడపటం యజమానిగా నీకు భారంగా ఉందా? ఆయన నీకు సహాయం చేస్తానంటున్నాడు. సంఘ సేవకుడిగా భారం భరించలేని స్థితిలో ఉన్నావా? ఆయన నీకు సహాయం చేస్తానంటున్నాడండి. నువ్వు ఏ పనైనా సరే ఎన్నో రకాలైనటువంటి మరి సహాయాలు మరి లోకపరంగా నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి సహాయాన్ని నువ్వు పొందుకుంటున్నావు అంతే. దేవుడు నీకు సహాయం చేస్తానంటున్నాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక వివాహం జరిగించాలన్నా, ఒక ఉద్యోగాన్ని సంపాదించాలన్నా ఈ లోకంలో మనుషులు మనకి ఏమీ సహాయం చేయరు, కానీ దేవుడే నీకు సహాయం చేస్తానంటున్నాడు. దేవుడే నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, అయా ఈ లోకంలో మనుషులు సహాయం చేస్తే అది కొంతవరకే తండ్రి, కానీ నీ సహాయము మాకెంతో ఇంపార్టెంట్ ప్రభా. నీవు సహాయం చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. స్టూడెంట్స్ని జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. ఆ బిడ్డల చదువుల్లో మీ సహాయము దయచేయండి తండ్రి. యవ్వనస్తులకి నాయన అయ్యా వారు ఏ జీవనోపాధి కోసం, ఏ ఉద్యోగ ప్రయత్నాల కోసం నాయన అహోరాత్రులు కష్టపడుతున్నారో అయ్యా దయచేసి వారికి సహాయం చేయండి. సెటిల్మెంట్ లేని బిడ్డలకు సహాయం దయచేయండి. రైతులు పంట పొలాలు వేస్తూ తండ్రి అహోరాత్రులు కష్టపడుతున్నారు ప్రభా, అయ్యా వారికి సహాయము దయచేయండి. భారతదేశంలో ఆయా డిపార్ట్మెంట్స్లో ప్రభా ప్రయాసపడుచున్నటువంటి బిడ్డలకు సహాయం దయచేయండి. సేవకులకు మీరు సహాయం చేయండి. సత్యవార్త తండ్రి, సువార్తను దేశ దేశాల్లో ప్రకటింపబడటానికి నీ సేవకులకు సహాయం దయచేయండి ప్రభా. చిన్న బిడ్డల చుట్టూ మీ సన్నిధి ఉంచండి తండ్రి. వివాహం కాని బిడ్డలు తండ్రి అయా ఆ తల్లిదండ్రులు ఎంతగానో అల్లాడిపోతున్నారు ప్రభా. అయా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఆర్థిక సహాయం, ఆధ్యాత్మిక సహాయం, భౌతిక సహాయం, అనేక రకాలుగా నాయన మీరే సహాయం చేయండి. ఆరోగ్యాలు, మంచి ఆరోగ్యాలు దయచేయమని ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మా చుట్టూ కూడా నీ కంచాన్ని కాపుదల ఉంచి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.